నమస్తే and welcome to crime news. పెళ్ళై 9 ఏళ్లు, భర్త బోర్ కొట్టాడు..యువకుడు నచ్చాడు, అతనితో ప్రేమాయణం నడిపింది. తన భర్తకు దూరంగా వెళ్లి ప్రియుడితో కలిసి ఉంటుంది. అలా కొన్ని నెలలు గడిచాయి. ఓ రోజు అనుకోకుండా వారి లైఫ్ లోకి ఆ మహిళ భర్త ఎంట్రీ ఇచ్చాడు. భర్త ఎంట్రీతో భార్య మనసులో భర్తపై మళ్లీ ప్రేమ చిగురించింది. కట్ చేస్తే మధ్యలో వచ్చిన ప్రియుడు శవమై తేలాడు. ఇందుకేం జరిగింది? పెళ్లైన 9 ఏళ్ల కాలం బాగానే ఉన్న మహిళ భర్తను వదిలేసి ఓ యువకుడితో ప్రేమాయణం నడిపింది. తన భర్తకు దూరంగా వెళ్లి ప్రియుడితో కలిసి సంతోషంగా జీవిస్తుంది. ఇద్దరూ కలిసి నెలల తరబడి సంతోషంగా జీవించారు. కానీ ఒకరోజు అకస్మాత్తుగా ఆ మహిళ భర్త తన జీవితంలోకి ఎంట్రీ ఇచ్చాడు. భార్యాభర్తల మధ్య సయోధ్య కుదిరి వారు ప్రియుడిని హత్య చేశారు. ఆహారంలో విషం కలిపి ప్రేమించిన యువకుడిని మహిళ హత్య చేసింది. హత్య అనంతరం భార్యాభర్తలిద్దరూ పారిపోయేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిద్దరిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మృతుడు యూపీలోని పిలిభిత్ నివాసిగా గుర్తించారు. ఇక రోజు ప్రియుడు తనను కొట్టి వేధించేవాడని మహిళ తెలిపింది. జూన్ 16న మృతుడి మృతదేహం గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై విచారించగా అసలు విషయం బయటపడింది. మృతుడితో కలిసి నివసిస్తున్న మహిళ కనిపించకుండా పోయిందని తేలింది. పోస్టుమార్టం నివేదికల్లో విషం కలిపి హత్య చేసినట్లు నిర్ధారించారు. అనంతరం అతని సోదరుడు శ్రీరామ్ ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై విచారణ చేపట్టి సీసీ కెమెరాలను పరిశీలించారు. పోలీసు బృందం చంద్రాచార్య చౌక్ ప్రాంతానికి చెందిన మహిళ, ఆమెతో పాటు ఒక వ్యక్తిని పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్ లో వారిని విచారించగా వారిద్దరు దంపతులు అని తేలింది. ఇక బాధిత మహిళ పేరు అంజుదేవి, భర్త మధురాయ్. ఇక వీరు జార్ఖండ్ లోని దుమ్కా జిల్లా జార్మోడికి చెందిన వారు. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం యువతికి 9 ఏళ్ల క్రితం వివాహమైందని తెలిపారు. ఆమెను భర్త తరచూ కొట్టేవాడని, అందుకే ఆ మహిళ కొన్ని నెలల క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయి లక్ష్మణ్ అనే వ్యక్తితో పిలిభిత్లో సహజీవనం చేస్తున్నట్లు చెప్పారు. అయితే ఆ మహిళను తాను పెళ్లి చేసుకుంటానని మృతుడు తన ఇంట్లో చెబితే ఒప్పుకోలేదు. దీంతో పిలిభిత్లో కలిసి నివాసం ఉంటున్నారు. మరోవైపు మహిళ కూడా ఈ విషయాన్ని తన బంధువులకు చెప్పింది. దీంతో ఈ విషయం తన భర్తకు తెలిసింది. ఆ తర్వాత మహిళ సోదరుడు 8 ఏళ్ల కొడుకును భర్తను ప్రియుడికి పరిచయం చేశాడు. అయితే ప్రియుడు మహిళపై అనుమానం పెంచుకున్నాడు. దీంతో కొట్టడం, వేధించడం చేశాడు. తన భార్య కొడుతూ ఉండడంతో కోపోద్రిక్తుడైన భర్త తన భార్యతో కలిసి లక్ష్మణ్ ను హత్య చేయాలని ప్లాన్ చేశాడు. ఈ క్రమంలో ఆహారంలో విషం కలిపి ప్రియుడిని హత్య చేశారు. అనంతరం భర్తతో కలిసి పరారీ అయినట్లు ఎస్పీ తెలిపారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.